హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep ని. ముప్పై వేల సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబ్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
మనోహర,
దేవి చల్లగా వర్ధిల్లు.
నన్నెందుకు రమ్మన్నారట?
దేవి, అదిగో చూడు, మన మేడపై నుండి చూస్తే రాజవీధుల వెంట పురవీధుల వెంట ఎవరో మహానుభావుడు జపతప సం ఆ సంభాషణతోడ ఆ రాముడి యొక్క నామ స్మరణతోడ పురవీధుల నుండి వస్తున్నాడు.
అవునవును.
ఎవరు కావచ్చు?
జై సీతారాం,
ఎవరే ఈ జడదారి ఓ మదనారి, ఎవరే ఈ జడదారి ఓ మదనారి, ఎవరే ఈ ఘనతాపతి? అవిరలంబుగ వేద మంత్రము, అవిరలంబుగ వేద మంత్రములు అభ్యసించుచు దేహమెల్లను, అవిరలంబుగ వేద మంత్రములు అభ్యసించుచు దేహమెల్లను. భూమి దుంప విభూతిని, భూమి దుంప విభూతిని దాపేన పూసి ఉన్నవారు ఎవరే ఈ జడదారి? ఓ తరుణి, ఓ తరుణి, ఈ ధరణి వారెవరే ఈ ఘనతాపతి? చంద్రమతి అవిరలంబుగా వేద మంత్రం లభ్యసించుతూ తన నోటి వెంట వేదోక్తమైనటువంటి యొక్క వచనములే కాని అన్యమైనటువంటి మాట రాలేకుంటున్నది.
స్వామి,
వేద మంత్రం లభ్యసించుతూ భువి నుతింపగా, ఈ బ్రహ్మాండమంతా నుతింపగా తన మేని అందు విభూతి రేఖలను ధరించి మన అయోధ్యకు వస్తున్నటువంటి పురవీధుల వెంట వస్తున్నటువంటి వారు ఎవరు కావచ్చును?
ధరించి
జై సీతారాం.
అతడెవరు?
దేవి, వక్షమున రుద్రాక్షమాలలు లక్షలల్లాడగను కదా, వక్షమున రుద్రాక్షమాలలు లక్షలల్లాడగను ఇక. కమలాక్షుని ధ్యానింపుతు, కమలాక్షుని ధ్యానింపుతును ఈ క్షణమున నరు చంపినావా ఎవరే ఈ జడదారి? ఓ మదనారి, ఎవరే ఈ ఘనతాపతి? దేవి,
స్వామి,
వక్షమున రుద్రాక్షమాలలు, రుద్రాక్షలు తన యొక్క వక్షమందు ధరించి తన యొక్క చేతులకు ఒళ్ళెల్ల విభూతిరేఖలు, తన యొక్క శరీరం అంతా రుద్రాక్షలను లక్షలు లక్షల రుద్రాక్షలు అలలలాడుచుండగా జప తపోనిష్ట గరిష్ఠుడయి మన అయోధ్యకు వస్తున్నాడు.
ఒళ్ళెల్ల విభూతి రేఖలు ధరించి చంకలో పులిచర్మము, కరదండము, కమండలము,
పండితులు మెచ్చగను దండ, పండితులు మెచ్చగను దండ కమండలము చేబూనియును.
పండితులు మెచ్చగను దండ కమండలంబు చేతబూనుము.
ఎత్తాలి ఎత్తాలి ఎత్తాలి, ఎత్తుపడాలి ఎత్తుపడాలి.
బ్రహ్మాండమును భీతిల్ల బ్రహ్మాండమును భీతిల్ల తప మీ అండ చేయుచు వచ్చినావా ఎవరే ఈ జడధారి, ఎవరే ఈ జడధారి? చంద్రమతి.
స్వామి.
పండితులు మెచ్చగా దండ కమండలము, చేతిలో కరదండము, కమండలము, చంకలోన పులి చర్మము.
పులి చర్మము.
పండితులు మెచ్చగా దండ కమండలము ధరించి బ్రహ్మాండము భీతిల్లా తపోనిష్ట గరిష్ఠుడైనటువంటి అతని పాలభాగమునందు వీక్షించి చూడగా ఎంతో గంభీరముగా కనిపిస్తున్నాడు.
అవునవును,
అతనికి ఎదురుగా వెళ్ళి అతని పాదములకు పదివేల వందనములు ఆచరించి సగౌరవంగా సభకు తీసుకుని రావలేను.
మళ్ళా వెళ్దాం పద.
వెళదాం పద.
ఆ తేజస్సు
జై సీతారాం.
మునివారులకి అభినందనాలు.
ఆయుష్మాన్ భవ. చల్లగా వర్ధిల్లండి, చల్లగా వర్ధిల్లండి హరిశ్చంద్ర.
స్వామి,
మహర్షి సత్తమ దయచేయండి.
దయచేయండి స్వామి.
పదండి. జై సీతారాం.
దేవి, నీవంతఃపురాన్ని ప్రవేశించుము.
స్వామి, అవునవును,
స్వామివారు వచ్చినటువంటి యొక్క కార్యార్థం ఏమిటో నేను అడిగి తెలుసుకునేదను.
సవివరంగా తెలుసుకోండి.
కూర్చో నేను.
స్వామి ఆశీర్వులు కండు.
జై సీతారాం.
స్వామి, కౌశిక మీరు నా కడకే తెలుసుట వంశము కడకే యగములా.
జయ హో హరిశ్చంద్ర.
కౌశిక కౌశిక మీరు నా కడకే తెలుసుట వంశము కడకే యగములా. ఆ హింసను నెడబారె యగములా.
జయ హో హరిశ్చంద్ర. చల్లగా వర్ధిల్లు.
సంశయించబోకను మీ మది వసి ఇంచు కార్యమేమో తెలుపుడి. కంసవైరి కరుణ నిలుపుడి.
కంసవైరి కరుణ
స్వామి,
కంసవైరి
నరనాథ హరిశ్చంద్ర.
అపర పరబ్రహ్మలు, నిష్ఠా గరిష్ఠులు, రాజువై ఉండి మున్ను యొక్క అయోధ్యపురి పట్టణాన్ని పరిపాలించినటువంటి రాజువై ఉండి రాజ ఋషివయి మునులలోన కలిసి తప ప్రభావం చేత ఋషివై మహర్షివై రాజ ఋషివై బ్రహ్మ ఋషివయ్యావు. బ్రహ్మ ఋషి విశ్వామిత్రుడని పేరుగాంచినటువంటి వాడివి.
హరిశ్చంద్ర
మీ పాదములకు పదివేల వందనాలు ఆచరించువాడు ఈ హరిశ్చంద్రుడు.
చల్లగా గొప్పవాడవని సర్వజనులు నిన్ను మెచ్చుకొనుచు నీ గొప్పవాడవని, హరిశ్చంద్రుడు చాలా గొప్పవాడవని తెలిస్తే నీ వద్దకు వచ్చినటువంటి పని ఏంటో చెప్పవలేనా?
స్వామి, నేను గొప్పవాడినా? తమరెక్కడా? సూర్యవంశ ప్రదీపులైనటువంటి మీరెక్కడా?
గొప్పవాడు ఈ ప్రపంచంలో నిన్ను కొనియాడుతున్నారు.
అల్పుడనైనటువంటి నేనెక్కడా? స్వామి,
నిన్ను మించిన వాడి ప్రపంచంలో ఎవరు లేరు, నువ్వు గొప్పవాడివి.
గొప్ప ఏలను నిప్పుడు చేయుట తపురాజ్యపతికి పాపము. గొప్ప ఏలా గొప్ప ఏలను నిప్పుడు చేయుట తపురాజ్యపతికి పాపము. ఒప్పదు శ్రీపతికి పాపము. చెప్పనేల తపాముల మీ సరి మహా గొప్పవారు గలరే తపమున. నిపుణులు ఇక మీరు తపమున. స్వామి,
ఏమి హరిశ్చంద్ర,
బ్రహ్మర్షి సత్తమా, నీ అంతటి మహారాజు లేడని నీ పేరు ప్రతిష్టలు విని నీ వద్దకు ఒక కార్యార్థమై వచ్చానన్నావు.
హరిశ్చంద్ర, కార్యార్థి వచ్చాను.
మీరెట్టి కార్యార్థమై వచ్చినా కూడా నేను కాదనేవాడిని కాదు. కానీ నన్ను గొప్ప చేయడం ఎందుకు స్వామి? తమరే గొప్పవారు. రాజువై ఉండి మున్ను యొక్క అయోధ్యపురి పట్టణాన్ని సుభిక్షముగా పరిపాలించి ఈ రాచరికంలో ఏమీ లేదని గ్రహించి తపోనిష్ట గరిష్ఠులై తపోవనానికి వెళ్ళి రాజఋషివై మహర్షివై బ్రహ్మర్షి విశ్వామిత్రుని పేరుగాంచినటువంటి వాడివి.
బ్రహ్మర్షి విశ్వామిత్రుడు
తపములోన మీసరి వారి ప్రపంచంలోనే లేరు. నేనెంత నరాధిపతుడను, నిమిత్త మాత్రుడను.
నిమిత్తమాత్రుడు.
అవును స్వామి. స్వామి, రాజ్య పరిపాలన చేసేటువంటి రాజులు, నరాధిపతులమైనటువంటి రాజులము మీ మునిసత్తములకు ఎప్పుడూ దాసులమే.
ఆహా,
మీకు ఏ అపకారం వచ్చినా, మీకు ఏ అటువంటి ఆపద వచ్చినా, మీకు ఎవరైనా అపకారం చేసినా వారిని శిక్షించి మీ ఆపదల నుండి మేము రక్షించే వారిని మేమే.
జై సీతారాం.
మమ్మల్ని ఆశ్రయించుకొని ఉంటారు కాబట్టి
అరణ్యంలో నుండి ఈ అయోధ్యపురి పట్టణానికి నేను ఎందుకు వచ్చానో, వచ్చినటువంటి పనేంటో చెప్పలేనా?
స్వామి, ఎల్లప్పుడూ శ్రీ వల్లభు సేవలో కలలాడకాను నిరతము. కలలాడకాను ఎల్లప్పుడూ శ్రీ వల్లభు సేవలో లలాడకాను నిరతము చల్లగాను శ్రీ నింపగిరి హరి విలవేడెదాను నిరతమునే.
జై సీతారాం. పుత్ర మిత్ర కళాత్రాదుల చేత అష్టాక్షరముల చేత చల్లగా వర్ధిల్లండి.
స్వామి,
ఏమి హరిశ్చంద్ర,
ఎల్లప్పుడూ ఆ యొక్క పరమేశ్వరుని పాద ధ్యానుడనయ్యి ప్రజలను కన్నబిడ్డల వలె, పరద్రవ్యాన్ని మట్టి పిల్ల వలె, పరస్త్రీని కన్న తల్లి వలె భావించుతూ అబద్ధం అనేది ఆడకుండా, అసత్యం అనేది ఆడకుండా, అడిగినది లేదనకుండా దాన ధర్మాలు చేస్తూ ఇంతటి వాడిని అయ్యాను.
ఎల్లప్పుడూ ఆ
కానీ తమరు రావడానికి గతమే ఏదో సెలవియండి.
హరిశ్చంద్ర, ప్రపంచంలో చల్లవర్ధులు ఆ చంద్ర తారార్కముగా సూర్య చంద్రాదులు ఉన్నంత వరకు నీ కీర్తి యశస్సులు ప్రపంచంలో వెలుగొందుతావు. చల్లగా వర్ధిల్లండి. పుత్రమిత్ర కలత్రాదుల చేత అష్టాక్షరముల చేత చల్లగా వర్ధిల్లండి.
మహాప్రోత్సాహం.
కానీ వచ్చిన పనేంటో చెప్పవలెనా?
తమరు వచ్చిన పని ఏమిటో సెలవియండి స్వామి.
హరిశ్చంద్ర చెప్తాను.
ఓ రాజా,
ఓ రాజా వినుము తెలిపెదాను,
నీ రాజ్యము వచ్చుట పని
మీ రాజ్యము వచ్చుట పని వీను,
సరసముగా యజ్ఞము సంకల్పము చేయబోని.
సరసముగ యజ్ఞమొకటి సంకల్పము చేయబోని, ఆరుడిగ ధనమునకై చేయించి మీ ధనమునకు ఓ రాజా వినుము తెలిపెదాను. హరిశ్చంద్ర, మీ రాజ్యమునకు వచ్చి వచ్చిన పని సారసం ఒక్కటి నేను సంకల్పము చేయడానికి పూనుకున్నాను, ఒక యాగము చేయడానికి పూనుకున్నాను.
మునీంద్ర, ఆ
నీ వద్దకి నేను వచ్చినటువంటి నేను యాగము చేయడానికి ధనము గురించి నీ వద్దకు వచ్చానయ్యా.
ఓహో, యాగం చేస్తున్నారా?
యాగం చేస్తాను, సర్వజన సుఖినో భవంతు.
సర్వేజన సుఖినో భవంతు.
అవును
ధరపై పుట్టిన ప్రతి ప్రాణి సర్వజనులు సుఖముగా ఉండడానికి ఈ ప్రపంచ శాంతి కొరకై ఒక యాగం చేస్తున్నావు.
అవునయ్యా,
అట్టి యాగానికి, ఆ యాగానికి పడేటువంటి హోమానికి పడేటువంటి హోమద్రవ్యాలు, యాగానికి ఖర్చు అయ్యేటి అంత ధనము నన్ను ఆశ్రయించి నా అవధికి వచ్చానన్నావు.
యాగము చేయడానికి ధనము కావాలి, అందులకే ధనము కొరకయి నీ వద్దకి నేను వచ్చాను, ధనము గురించి వచ్చాను.
ఆహా మునీంద్ర, ఎంత భాగ్యము!
హరిశ్చంద్ర,
నేటి కదా నా భాగ్యము ఫలించినది. ఇటులా గోరుట ఎంత మాట, మితమేమో తెలుపుడి మీ నోట, పటుతరమైనంత ధనము తటకున ఇచ్చెదను నీకు.
గతించే మార్గమేమో కాని
గతించే మార్గమేమో.
మాకిటు తెలుపుడయ్య వేడుక పూని. స్వామి,
హరిశ్చంద్ర,
తమంతటి వారు వచ్చి నన్ను ఆశ్రయించి అడగడము, నేను కాదనడమా?
హరిభాయ్, హరిభాయ్,
ఇటుల గోరుట ఎంత మాట? కానీ అట్టి యాగానికి ఎంత ధనము ఖర్చవుతుందో, నీకెంత ద్రవ్యము కావాలైనో, మనులు, మాణిక్యాలు, రత్నాలైన వజ్రాలు, వరహాలు, నీకు కావాల్సిన రామటెంకీలు, వరహాలు, ఏ ఏవి కావాలన్నా, బంగారు నాణ్యములు కావాలన్నా, వెండి నాణ్యములు కావాలన్నా, నీకెంత ధనము కావాలో కోరుకోండి స్వామి, అంత ధనము తప్పక ఇస్తాను.
ఎంత ద్రవ్యము కావాలినా? ఆహా, ఎంత ఎంత ధనము కావాలో ఇస్తారా?
పట్టుతరమైనంత ధనము తట్టకుండా ఇప్పుడే ఇస్తాను. నువ్వెంత ధనము కోరుకున్నా నా సర్వస్వమైన ఇస్తాను.
చేతులు చేతులు చేయి. హరిశ్చంద్ర, మరి నేను అడుగుతున్నాను, నేను యాగము చేయడానికి ధనం గురించి నీ వద్దకు వచ్చాను.
స్వామి,
ఒకవేళ నేను అడిగినాక లేదు అంటే నేను ఊరికనే మళ్ళీ పోయే మళ్ళీ వెళ్ళేవాడినే కదా. అందులకే ఇస్తానని, అడిగినది ఇస్తానని, లేదనకుండా ఇస్తానని నా చేతిలో చేయి వేసిన తర్వాత చెప్తానయ్యా.
స్వామి, నా మాట మీద నీకు నమ్మకం లేదా?
చేతిలో ఒకవేళ అడిగినాక లేదు అంటే నేనేం చేస్తాను? అదే కాదు, అడిగినది లేదనకుండా ఇస్తానని నా చేతిలో చేయి వేసిన తర్వాతనే చెప్తాను.
నల్లములు స్వామి, సరే, నీవు అడిగినటువంటి ధనము నేను ఇస్తానో ఇవ్వను అని నీకు అనుమానం రావచ్చు.
అనుమానముగా ఉంది, సంకోచముగా ఉంది.
నా పైన నీకు అనుమానం వస్తే నీకు అభయప్రదానం చేస్తున్నాను.
నా చేతిలో చేయి వేయాలి, తదుపరి అడుగుతాను.
మునీంద్ర, నింగి విరంగుగాక నింగి విరంగుగాక ధరణి తలమెల్ల వడంగుగాక శ్రీరంగడు వచ్చుగాక గ్రహరాజ పరాంబుది పుట్టుగాక గ్రహరాజ పరాంబుది పుట్టుగాక ఉప్పొంగునుగాక సముద్రములు పూరి పరాక్రమ విక్రమంబున భంగము గల్గనీక శుభంబును గూర్చెదా నీకు కౌశిక.
ఆహా, జై సీతారాం.
స్వామి, ఇదిగో అభయమిస్తున్నాను.
ఏమి అభయం ఇస్తున్నారు?
నింగి విరంగుగాక ధరణి తలమెల్ల వడంగుగాక ఆ ఆకాశమే విరిగి నేలపైన పడినా, ఈ నేలయే పగిలి వ్రయ్యలై భూకంపం వచ్చిన నేనిచ్చిన మాట తప్పేవాణ్ణి కాదు. శ్రీరంగడు వచ్చుగాక గ్రహరాజు అపరాంబుది పుట్టుగాక ఆ విష్ణువే వచ్చి ఇది సత్యము, ఆ విష్ణువే వచ్చి ఈ మాట నీవు పలకకూడదు, ఇంత ధనము ఇవ్వకూడదు అని పలికినా కూడా నేను వినేవాణ్ణి కాదు. గ్రహరాజు అపరాంబుది పుట్టుగాక గ్రహాలకు రాజైనటువంటి యొక్క సూర్యుడు గ్రహాలకు రాజు సూర్యుడు. ఆ సూర్యుడు తూర్పున ఉదయించే సూర్యుడు పశ్చిమమున పడమర ఉదయించిన నేను ఇచ్చిన మాట తప్పేవాడిని కాదు.
సూర్యుడు.
ఉప్పొంగునుగాక సముద్రములు భూరి పరాక్రమ విక్రమమున సప్త సముద్రాలు జీవనదులు అవి ఇనికినా కూడా నేను అబద్ధం ఆడేవాడిని కాదు. ఆ జీవనదుల ఉప్పొంగి జల ప్రళయమే వచ్చినా నేను ఇచ్చిన మాట తప్పేవాడిని కాదు.
ఎవరు
శుభముగా నీకు ధనంబు సంగద కౌశిక, నా మాట నమ్ము.
అడగవచ్చు కదా హరిశ్చంద్ర, నా చేతిలో చేవేశావు, ధనమునకై వచ్చాను, నన్ను ధనము ఎంత కావాలో అడుగుతాను మీరు.
అడగండి, చెప్పండి స్వామి.
హరిశ్చంద్ర, కరిపై నిలుచుండి కరముతోను, కరిపై నిలుచుండి కరముతోను
మణి విసరాగా
మని విసరాగా బావు ఎంతయోను,
ధరలోన ధనమునిచ్చే దొరవు నీవని
ధరలో నా ధరలో నా ధనము ఇచ్చే దొరవు నీవని వస్తిని, కరిపై నిలుచుండి కరముతోను.
హరుడెవ్వడు బలము వాడు.
హరిశ్చంద్ర, నేను అడిగే ధనం అంటే చిన్నది చిన్నది ద్రవమంతది, ఆవగింజలో సగమేనయ్యా నేను అడిగే ధనము.
మునీంద్ర, ఆ చిన్నది
ఇదిగో చిన్నది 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 నేను అడిగేది.
స్వామి, అంత చిన్నదనమా? అంత చిన్న కోరిక ఏమిటో విన్నవించండి.
కరిపై నిలుచుండి కరముతోను, కరమని చెయ్యి.
ఆ ఆ ఆ ఆహా
కరి అంటే ఏనుగా, ఒక ఏనుగ తీసుకుని వచ్చి ఆ ఏనుగ పైన ఒక బలవంతుని నిలుచుండబెట్టి తన చేతికి ఒక రత్నము ఇస్తే అది ఎంత ఎత్తు రువ్వుతాడో అంత ఎత్తు ద్రవ్యం కావాలి.
ఆ
ఆ ధనము, ఆ రత్నము ఎత్తు ధనము కావాలి. అంటే ఈ పృథ్వీ పైన నాలుగు గజముల వెడల్పుతోని ఇటు గజము, ఇటు గజము, ఇటు గజము, ఇటు గజము, ఆ గజము వెడల్పుతోని ఏనుగను తీసుకుని వచ్చి ఏనుగను నిల్చుండబెట్టి ఆ బలవంతునికి రత్నం ఇస్తే ఎంత ఎత్తు రువ్వుతాడో అంత ఎత్తు ధనము కావాలి హరిశ్చంద్ర.
ఆ ఆ ఆ ఆ మునీంద్ర, దంతావలముపై బలవంతుండొక్కండు నిలిచి పైకిని రతనం ఎంతటి దవ్వుకురు ఉన అంతటి అర్థము మీరు కోరుకున్నారు.
అవునయ్యా,
ఒక ఏనుగ పైన బలవంతుడు నిలబడి రత్నము చేతికిస్తే ఆ రత్నమును ఆకాశానికి ఎంత ఎత్తు మీటుతాడో అంత ఎత్తు ధనము కావాలన్నారే.
అవును.
మహాప్రసాదము. తక్షణమే మీకు ధనం సమర్పించదను. చింతేలా అంతను సగెదాను, బలమెంతైనా గాని నిచ్చేదాను. చింతేలా కొంతేల కొంత బోండి నటుల మీరలు కొంతేల కొంతబోండి పోరి నట్టుల మీరలు సంతోషించి తపశీలా మరి సంతోషించేను మనసు చాలా. బ్రహ్మఋషి సత్తమ,
హరిశ్చంద్ర,
బాధ ఎందుకు, చింత ఎందుకు? నువ్వెంత ధనము కోరుకున్నావా అంత ధనము ఇప్పుడే మా ధనాగారం నుండి మా కోశాగారం నుండి తెప్పించి వెంటనే నీకు ఇచ్చేదను. సంతోషించండి. మీరంతటి వారు యాగము చేయడము, ఆ యాగానికి ద్రవ్యకర్తను సహాయకర్తను నేనవ్వడము నా పూర్వజన్మ ఫలము, పుణ్యము.
హరి
సత్యకీర్తి, వయ్యే సత్యకీర్తి, గజశాలకు వెళ్ళి ఒక గజమును తీసుకుని రమ్ము.
స్వామి
ఒక బలవంతుడైనటువంటి ఒక మల్లును, జట్టి మల్లును తీసుకుని రమ్ము.
సరే.
రక్తము చేతికిస్తే ఎంత ఎత్తు మీటుతాడో అంత ఎత్తు ధనము మన కోశాగారం నుండి మన ధనాగారం నుండి తెప్పించి ముని సత్తమునకి
హరిశ్చంద్ర హరిశ్చంద్ర ఆగండి. ఇప్పుడు నేను అడిగిన ధనము మీరు ఇస్తారన్నారు.
ఇస్తాము స్వామి. సత్యకీర్తి, ధనము తెమ్ము.
సత్యకీర్తి ఆగు ఆగు
ఏ ఏంటండి?
ఆగు. హరిశ్చంద్రుడు నేను అడిగిన ధనం ఏమని అడిగాను? ఈ పృథ్వీ పైన నాలుగు గజముల వెడల్పుతోని ఒక్క ఏనుగను తీసుకుని వచ్చి ఆ ఏనుగ పైన ఒక బలవంతుడు నిలుచుండబెట్టి ఆ బలవంతుడికి చేతికి రత్నము ఇస్తే ఎంత ఎత్తు రుగుతాడో అంత ఎత్తు ద్రవ్యము కావాలన్నాను నేను. అంతు లేనటువంటి మాట కోరాను. కానీ హరిశ్చంద్రుడు నేను అడిగినది కాదనకుండా ఇస్తానంటున్నాడు. సత్యకీర్తిని పిలిచాడు, సత్యకీర్తికి చెప్పాడు. సత్యకీర్తి తీసుకొచ్చిస్తే అతనిస్తే ఏ రీతి అతడు నాకు ఇస్తాడు. మరి ఏ రీతిగా అబద్ధం ఆడించాలి? హరిశ్చంద్ర ఈ ధనంతో నాకు పని లేదు, కానీ హరిశ్చంద్రుడు అబద్ధం ఆడించడానికే వచ్చాను. కానీ ఈ ధనము తీసుకువెళితే హరిశ్చంద్రుడు అబద్ధమాడు, ఇటు ధనాన్ని నీ వద్దన ఉంచాలని చెప్పాడు. హరిశ్చంద్ర మీరు ఇస్తానన్నారు, మీరు ఇస్తానన్నారు, మీరు ఇచ్చినట్టే నేను తీసుకున్నట్టే.
మునీంద్ర, ఏమి ఆలోచన? అవును. ఆ
కానీ ఒక్క మాట, కానీ నేను ఒక్కడే వచ్చాను.
మరేమిటి?
మంచిది మళ్ళీ వచ్చేదాను,
మంచిది మళ్ళీ వచ్చేదా,
మంచిది మళ్ళీ వచ్చేదాను,
రుచి కూర్చుకొని నేను
రుచి శూల కూర్చుకొని నేను.
అత్యంత పరగను శీలింబగిరి.
హరిశ్చంద్ర ఇదిగో మీరట్టి ధనాన్ని నాకు ఇచ్చినట్టే నేను తీసుకున్నట్టే. కానీ ఇప్పుడు అట్టి ధనం అంటే ఈ పృథ్వీ పైన నాలుగు గజముల వెడల్పుతోను ఆ రక్తం ఎంత ఎంత పోతుందో అంత ఎత్తు ద్రవ్యం కావాలన్నాను. మరి నేను అట్టి ద్రవ్యాన్ని నేను ఒక్కరిని మోసుకపోతానా?
ఆ.
నేను ఒక్కరిని తీసుకువెళ్ళాలంటే తీసుకు.